నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్న సీనియర్ ఫిజియోథెరపిస్ట్ అలాగే masters in chiropractic doctor Bharat గారు, సార్తో మాట్లాడదాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
డిస్క్ బల్జ్, సయాటికా రెండు గురించి మాట్లాడుకుందాం. అయితే చాలా మందికి డిస్క్ బల్జ్ పెయిన్ ఎలా ఉంటది, సయాటికా పెయిన్ ఎలా ఉంటది, డిఫరెన్స్ ఏంటో తెలియదు.
ఓకే.
సో ఎలా ఉంటది డిఫరెన్స్?
సో డిస్క్ బల్జ్ వల్ల షయాటికా రావడం నిజమే. జనరల్గా అది ఎట్లా అవుతుంది అని అంటే మనకి ఆ, వెన్నుపూస బోన్స్లో ప్రతి ఒక్క బోన్ బోన్కి మధ్యలో డిస్క్ అనే ఒక స్ట్రక్చర్ ఉంటుందండి. ఇది ఆ, చాలా మెత్తటి జెల్లీ లైక్ స్ట్రక్చర్ ఇది యాక్చువల్గా. అయితే ఈ రెండు వెన్నుపూసల మధ్యలో ఈ డిస్క్ అనేది ఒత్తిడికి గురై ఇది బయటికి జారినప్పుడు జనరల్గా వాటి నుంచి వెళ్ళి మనకి ఏదైతే నరం అనేది ట్రావెల్ అవుతా ఉంటుందో దాని మీద ప్రెషర్ని క్రియేట్ చేయడం వల్ల వచ్చే నర్వ్ ఇంపింజ్మెంట్ని ఇక్కడ మనము షయాటికా అని అంటాం జనరల్గా.
జనరల్ గా ఎందుకు వస్తుంది అంటారు? మనం ఎక్కువగా వెయిట్స్ లిఫ్ట్ చేయడం వల్ల, వాటి వల్ల వచ్చే ఛాన్స్ ఉంటుంది?
యా అండి, ఎక్కువగా వెయిట్స్ తీసుకోవడం వల్ల కానీ, కంటిన్యూస్గా డ్రైవింగ్ కానీ, జర్నీస్ ఏమైనా చేయడం కానీ, లేకపోతే ప్రొలాంగ్ సిట్టింగ్, కంటిన్యూస్గా సిట్టింగ్ ఆ పోస్చర్లో ఉండేసి ఎక్కువగా కూర్చొని పనిచేయడం కానీ, అండ్ కిందికి ఫార్వర్డ్ బెండింగ్ అయ్యి ఆ, ఏమైనా ఎక్కువగా యాక్టివిటీస్ చేయడం కానీ, వీటిల్లో జనరల్గా ఈ డిస్క్ బల్జ్ అనేటివి అవుతూ ఉంటాయండి, పోస్చర్ మెయింటెనెన్స్ ప్రాపర్గా లేకపోతే.
ప్రాపర్ గా లేకపోతే. ఏజ్ ఏదన్నా ఉంటుందండి వీటికి? అంటే మీ దగ్గర వస్తారు కాబట్టి మీకు ఈ పర్టికులర్ ఏజ్ వాళ్ళు వస్తున్నారు, ఈ జాబ్ చేసే వాళ్ళు వస్తున్నారు, అలా ఏదన్నా?
ఏజ్తో సంబంధం ఉండదండి. ఆ, ఏ ఏజ్ వాళ్ళకైనా ఈ కంప్లైంట్ రావచ్చు. ఆ, దీంతో ఏజ్కి సంబంధం లేదు. ఆ, ఇది ఏంటి అని అంటే ఫిజికల్ ఎఫర్ట్ ఎక్కువగా తీసుకోవడం వల్ల వచ్చే కంప్లైంట్ ఇది. సో ఇది ఏజ్తో సంబంధం లేదు, ఏ ఏజ్ వాళ్ళకైనా రావచ్చు ఇది. అండ్ అకేషనల్ వైజ్, సారీ, మన ఆ, ఈ ప్రొఫెషన్ వైజ్గా చూసుకుంటే గనక, మనకి జాబ్ వైజ్గా చూసుకుంటే గనక ఎక్కువగా డెస్క్ వర్క్ చేసే వాళ్ళలో కామన్గా ఈ ఈ పెయిన్స్ ఎక్కువగా మేము చూస్తూ ఉంటాం. ఈ డెస్క్ వర్క్ ఎక్కువ చేసే వాళ్ళలో కానీ, ట్రావెలింగ్లో ఎక్కువగా ఉండే వాళ్ళు, లైక్ ఈ ఆ, ఈ ఇప్పుడు ఇప్పుడు డ్రైవర్స్ కానీ, ఇప్పుడు ఈ జొమాటో, స్విగ్గీ అవి ఎక్కువ అయిపోయినాయి జనరల్గా.
డ్రైవర్స్.
ఈ డెలివరీ బాయ్స్ వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం మేము. ఎక్కువగా జర్నీస్ అండ్ కాన్స్టెంట్గా సిట్టింగ్లో ఉన్న వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం మేము.
జనరల్ గా ఎలా ఉంటదండి ట్రీట్మెంట్, ఎలా ఉంటది కైరోలో కానీ ఫిజియోథెరపీలో కానీ ఏది ప్రిఫర్ చేస్తారు మీ దగ్గర అయితే?
జనరల్గా ఇంటర్నల్గా ఉన్న సివియారిటీని బట్టండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ డిస్క్ మాత్రమే బల్జ్ అయింది, ఇక్కడ నర్వ్ ఇంపింజ్మెంట్ లేదు అని అంటే పెద్దగా కైరో సజెస్ట్ చేయము, బేసిక్ ఫిజియోథెరపీతో సరిపోతుంది. అండ్ ఇక్కడ డిస్క్ బల్జ్ అయిపోయి నర్వ్ ఇంపింజ్మెంట్ ఎక్కువగా ఉంది, సిమ్టమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి అని అంటే కనుక మనము కైరో కూడా ప్లాన్ చేయాల్సి వస్తుంది. దాంతోపాటు ఇంకా కొన్ని ఆల్టర్నేటివ్ థెరపీస్ కూడా ప్లాన్ చేయాల్సి వస్తుంది అండి.
అంటే ఫిజియోథెరపీకి కైరోకి కొంచెం డిఫరెన్స్ ఉంటది కదా?
అవునండి.
సో ప్రతి ఏజ్ అంటే ఏజ్ డిఫరెన్స్ వాళ్ళు కూడా వస్తారు. ఈ ఏజ్ వాళ్ళకి ఇదే సెట్ అవుతుంది, కైరోనే సెట్ అవుతుంది, కొంచెం ఏజ్ వాళ్ళకి ఫిజియోథెరపీనే సెట్ అవుతుంది, అట్లా ఏదన్నా ఉంటుందా?
కొన్ని కేసెస్ ఏంటి అని అంటే లైక్ ఎక్కువగా ఏజ్ ఉన్న వాళ్ళు sixty five seventy five seventy ఆ ప్లస్ ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు. జనరల్గా కైరో కోసం వస్తూ ఉంటారు. వాళ్ళకి కైరో సెట్ అవ్వదు యాక్చువల్లీ. సో మేము వాళ్ళకి కైరో సజెస్ట్ చేయకుండా ఫిజియోథెరపీలో పెయిన్ మేనేజ్మెంట్ థెరపీ అది సజెస్ట్ చేసి దాంట్లో మేము ట్రీట్మెంట్ చేసి ఆ నొప్పిని ఆ సిమ్టమ్స్ని తగ్గించి పంపించగల పంపిస్తామండి.
సయాటికా వాళ్ళకి ఉన్న వాళ్ళకి చాలా పెయిన్ ఉంటది.
ఉంటుందండి.
అంటే జనరల్ గా ఇప్పుడు కొంచెం ఏజ్డ్ వాళ్ళు ఉంటే కొంచెం ప్రెషర్ పాయింట్స్ ఇవ్వడం వల్ల ఫిజియోథెరపీలో వాళ్ళకి ఇంకా పెయిన్ ఎక్కువ అయ్యే ఛాన్స్ అట్లా?
జనరల్గా లోకలైజ్డ్ సోర్నెస్ డెవలప్ అవుతుందండి. లైక్ అంటే ప్రెషర్ వల్ల మైల్డ్ సోర్నెస్ డెవలప్ అవుతుంది, జనరల్ వీక్నెస్ అని చెప్పొచ్చు.
అవును.
మైల్డ్ సోర్నెస్ అనేది డెవలప్ అవుతుంది ఈ కైరో మ్యానిపులేషన్స్ వల్ల. అది ఒక రోజు ఉంటుంది అండ్ నెక్స్ట్ సెషన్ నుంచి అలా అవస్థ ఏమి ఉండదు, ఆ ఇబ్బంది ఏమి ఉండదు.
ట్రీట్మెంట్ ప్లస్ మెడిసిన్ కూడానా?
మెడిసిన్స్ ఏమి ఉండవండి మా దగ్గర. ఎలాంటి మెడిసిన్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఏమి మేము సజెస్ట్ చేయము. కంప్లీట్గా మాన్యువల్ థెరపీ అండి ఇది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని therapy, complete manual therapy through హ్యాండ్స్తో మిషనరీస్తో చేసే ట్రీట్మెంట్ ఇది.
ఆ, ఎన్ని రోజులు పట్టొచ్చు తగ్గడానికి?
సివియారిటీని బట్టండి. ఇప్పుడు ఒక్కో కేసు దాని యొక్క సిమ్టమ్స్ తక్కువగా ఉండి సివియారిటీ లోపల ప్రాబ్లం తక్కువగా ఉంది అని అంటే తక్కువ డ్యూరేషన్లోనే సెట్ అయిపోవచ్చు. ఒక పదిహేను నుంచి వెళ్ళి ఇరవై ఇరవై ఐదు సెషన్లో సెట్ అయిపోవచ్చు. కొంచెం కంప్లైంట్ ఎక్కువ ఉంది అని అంటే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుందండి.
అది ఏజ్ వాళ్ళకైనా పెయిన్ ని బట్టా?
ఎవరికైనా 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 పెయిన్ని బట్టి పెయిన్ని బట్టి సిమ్టమ్స్ని బట్టి లోపల సివియారిటీ ఎంతవరకు ఉంది, ఆ డిస్క్ ఎంతవరకు బల్జ్ అయ్యి ఆ నరాన్ని ఆ నొక్కుతా ఉంది అనేది దాన్ని దాన్ని బట్టి డిపెండ్ డిపెండ్ అయి ఉంటుంది మనకి.
డిస్క్ బల్జ్ అయ్యింది, సయాటికా మీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది కదా?
యా అండి, నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఆ,
జనరల్గా మనకి ప్రతి ఒక్క వెన్నుపూ వెన్నుపూస మధ్యలో ఇలా ఒక డిస్క్ అనేది ఉంటుందండి. ఈ బ్లూ కలర్ స్ట్రక్చర్ ఏదైతే కనిపిస్తూ ఉందో దీన్ని మనము స్పైనల్ డిస్క్ అని అంటా ఉంటాము. అయితే ఈ డిస్క్ బల్జ్ ఎప్పుడైతుంది అని అంటే ఈ అప్పర్ బోన్ లోవర్ బోన్కి మధ్యలో ప్రెషర్ ఎక్కువైనప్పుడు మనకి ఈ డిస్క్ అనేది దాని మీద ఒత్తిడి ఎక్కువైపోయి అది బయటికి లీక్ అవుతూ ఉంటుంది. లైక్ ఇలాగా ఇలా లీక్ అయినప్పుడు ఏమవుతుంది అంటే వీటి వెనకాల నుంచి ఒక చిన్న ఫొరామిన్ ఉంటుంది. దాని నుంచి మనకి ఇట్లా వెన్నుపూస నరాలు ట్రావెల్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ డిస్క్ అనేది బయటికి బల్జ్ అయిపోయి ఆ నరం మీద ఒత్తిడిని క్రియేట్ చేస్తూ ఉంటుందో అప్పుడు ఆ డిస్క్ బల్జ్ వల్ల వచ్చే ఆ నరం యొక్క కంప్రెషన్ని మనం ఇక్కడ షయాటికా అని అంటామండి.
ఉమ్, అవును.
ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఈ షయాటికా అనేది మనకి ఈ లెవెల్ నుంచి ఈ నరం అనేది L four L five level నుంచి మొదలుకొని ఒక ఫైవ్ బ్రాంచెస్ తీసుకొని అక్కడ నుంచి వెళ్ళి ఒక బల్కీ ఆఫ్ నర్వు లెక్క తయారైపోయి అటు నుంచి వెళ్ళి కింద బ్యాక్ ఆఫ్ థై అంతా ఆ లెగ్ అంతా ఆ, విస్తరించి ఉంటుంది ఈ నరం అంతా. సో ఎప్పుడైతే మనకి ఈ లెవెల్లో ఆ డిస్క్ అనేది బయటికి జారి ఆ నరాన్ని నొక్కి నొక్కుతా ఉంటుందో అప్పుడు ఆ నరం ఎక్కడ దాకా అయితే సప్లై చేస్తుందో అక్కడ దాకా పెయిన్ ఉంటుందండి. ఎగ్జాంపుల్ ఇలా బయటికి జారి అలా నరాన్ని నొక్కుతా ఉంటుంది. అలా నొక్కినప్పుడు ఏమవుతుంది అంటే అక్కడ నుంచి ఉన్న నరము అది ఎక్కడ దాకా అయితే సప్లై చేస్తుందో అక్కడ దాకా పెయిన్ ఉంటుంది.
పెయిన్.
ఇది సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే అండి, టింగ్లింగ్, బర్నింగ్, నమ్నెస్, పొడిచినట్టు గుచ్చినట్టు, లెగ్ అంతా వీక్గా ఉన్నట్టు, బరువు బరువుగా ఉన్నట్టు, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయండి.
అంటే ఇప్పుడు సడన్ సడన్ గా మనం వెయిట్ లిఫ్ట్ చేసిన, సడన్ గా అంటే కొన్ని మూమెంట్స్ ఇస్తాం కదా, సడన్ గా చేయడం వల్ల కొన్ని యాక్షన్స్ వల్ల కూడా డిస్క్ బల్జ్ అవ్వడం, సయాటికా రావడం కూడా అవుతుందా?
అవునండి, అవుతుందండి, అవుతుంది అవుతుంది అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా హెవీ లోడ్ తీసుకున్నాం అనుకోండి, కింద నుంచి వెళ్ళి కింద ఏదో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్వంటీ లీటర్స్ వాటర్ can ఉందనుకోండి, ఎగ్జాంపుల్ జనరల్గా మనం రొటీన్ లైఫ్లో చేసేవి, ఆ ట్వంటీ లీటర్ వాటర్ క్యాన్ని మనం సడన్గా లిఫ్ట్ చేస్తున్నప్పుడు లోవర్ బ్యాక్ మజిల్స్ కనుక వీక్గా ఉంటే ఇంపాక్ట్ ఒకేసారి చూపించేస్తుంది అండి.
లిఫ్ట్ చేస్తే అవును.
టక్మన్ సౌండ్ వచ్చేస్తుంది వెంటనే, ఇమ్మీడియట్గా మనకు అర్థమైపోతుంది అక్కడ డిస్క్ బల్జ్ జరిగిపోయింది.
సో చాలా స్లోగా.
నిదానంగా చేయాల్సి వస్తుంది. అండ్ ఆ వెయిట్ లిఫ్టింగ్స్ చేసే ఆ ప్రొసీజర్ని కూడా ఫాలో అవుతే బెటర్ అని నా సజెషన్. చాలా మందికి తెలియక డైరెక్ట్గా బెండ్ అయిపోయి ఆ వెయిట్స్ అన్ని లిఫ్ట్ చేసేస్తూ ఉంటారు. అలా చేయకుండా కొంచెం ఆ పోస్చర్స్ డైరెక్ట్గా బెండ్ అవ్వకుండా స్లైట్గా మనం మోకాలను బెండ్ చేసి బరువుల్ని తీసుకుంటే బెటర్ అని ఒపీనియన్.
తర్వాత ప్రికాషన్స్ ఏంటంటారు?
జనరల్గా ట్రీట్మెంట్ తర్వాత ప్రికాషన్స్ ఏంటి అని అంటే, ఒకసారి కంప్లైంట్ వచ్చి తగ్గించుకున్నాక కంపల్సరీగా ప్రికాషన్స్ తీసుకోవాలండి. అండ్ ట్రీట్మెంట్లో కూడా ప్రికాషన్స్ తీసుకుంటే రిజల్ట్స్ తొందరగా ఉంటాయి. ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అని అంటే, బరువులు ఎత్తకూడదు, కంటిన్యూస్ సిట్టింగ్ ఉండకూడదు, డ్రైవింగ్ కానీ జర్నీస్ కానీ చేయకూడదు, ప్రొలాంగ్ సిట్టింగ్ సారీ మన postures maintenance posture maintenance compulsory అనండి. ఇవి కంపల్సరీగా ఫాలో అవ్వాలి. అండ్ కంప్లైంట్ అంతా తగ్గిపోయిన తర్వాత మళ్ళీ రాకుండా ఉండడానికి ఏం చేయాలి అని అంటే, రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఫాలో అవ్వాలి. వాకింగ్ మార్నింగ్ ఒక ట్వంటీ మినిట్స్, ఈవినింగ్ ఒక ట్వంటీ మినిట్స్ రెగ్యులర్గా సరిపోతుంది. ఒక ten to fifteen minutes general warm up general warm up లేదా ఏదైనా సింపుల్ యోగా అలాంటివి చేసుకుంటే, సింపుల్ సింపుల్ ఎక్సర్సైజ్ ఏమైనా చేసేసుకుంటే మన స్పైనల్ మజిల్స్ అనేటివి కొంచెం స్ట్రెంగ్త్ అనే ఉంటాయి.
అవును అవును
ఎప్పుడైనా సడన్గా ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు దాని మీద ఎక్కువగా ప్రెషర్ పడకుండా ప్రొటెక్ట్ చేస్తాయి.
వన్స్ తగ్గించుకున్న తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమి ఉండదు అంటారా? మన పైన డిపెండ్ అయి ఉంటుంది.
ఉండదు అని చెప్పడానికి ఉండదని ఉండ ఉండదని చెప్పడానికి లేదు. మన తర్వాత మళ్ళీ మనం ఎప్పుడైనా సడన్గా ఏమైనా హెవీ యాక్టివిటీస్ చేస్తే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
అవును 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 అవును.
లైక్ ఇది ఏంది అని అంటే మనం దాన్ని ఎంతవరకు ప్రొటెక్ట్ చేయగలుగుతున్నామో అంతవరకు ప్రాబ్లమ్ని క్రియేట్ చేయకుండా ఉంటుంది.
Yes. అయితే రేణుస్ హాస్పిటల్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్ గా ఉన్నాయి?
జనరల్గా ఇక్కడ మా దగ్గర షయాటికా ఈ కంప్లైంట్స్కి ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ అవైలబుల్లో ఉంది, కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ అవైలబుల్లో ఉంది. కైరోప్రాక్టిక్లో చాలా తొందరగా రిజల్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి షయాటికాలో. ఇంతకుముందు ఫిజియోథెరపీ ట్రీట్మెంట్లో ఏంటి అని అంటే మేము ఇస్తున్నా కూడా ట్రీట్మెంట్ దాని సిమ్టమ్స్ తగ్గడానికి చాలా టైం తీసుకునేది.
చాలా టైం పట్టేది.
బట్ కైరోప్రాక్టిక్ కొంచెం తొందరగా సిమ్టమ్స్ తగ్గుతూ ఉన్నాయి. అండ్ దాంతోపాటు cupping therapy, dry needling therapy, ఇట్లా కొన్ని ఆల్టర్నేటివ్ థెరపీస్ ఉన్నాయండి. అండ్ వాటి వల్ల ఈ సిమ్టమ్స్ని తొందరగా తగ్గియొచ్చు. మా దగ్గర జనరల్గా వస్తూ ఉంటారు, వేరే వేరే ఊళ్ళలో నుంచి వస్తూ ఉంటారు. ఇక్కడ ఉండి పాపం ఈ నియర్ బైలో ఉండేసి రూమ్ రెంట్కి తీసుకొని ఇక్కడ ఉండి చేయించుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇనిషియల్గా మా దగ్గరకు వచ్చినప్పుడు అట్లీస్ట్ వాళ్ళు పడుకున్న దగ్గర నుంచి వెళ్ళి అటు తిరగడము ఇటు తిరగడము, పడుకొని లేచి కూర్చోవడం కూడా అవస్థ అయ్యేది వాళ్ళకి. పడుకున్న దగ్గర నుంచి వెళ్ళి కనీసం వాళ్ళ లెగ్ ఒక ట్వంటీ డిగ్రీస్ కూడా ఇలా పైకి లిఫ్ట్ చేసే వాళ్ళు కాదు. అలాంటి సిమ్టమ్స్ తోటి అంత సివియారిటీ తోటి మా దగ్గరకు వస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ అంతా క్లియర్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారండి.
Yes, right, and thank you.
Thank you.